శ్రీ ముట్నూరి సంగమేశం గారి తెలుగులో హాస్యం మొదటి భాగం 4/6/25. తెలుగు సాహిత్య సమాలోచక గ్రంథాలు చాలా తక్కువ. స్వతంత్ర సాహిత్య శాస్త్ర గ్రంథాలు లేకపోగా సంస్కృతాల్లో అయినా పూర్తిగా అనువదింపబడవు. ఇతర భాషల్లో లాగా ఆంధ్ర సాహిత్యంపై సమగ్రమైన శాస్త్రీయ విమర్శ గ్రంథాలు రాకపోవటం మన దురదృష్టం. మన సాహితీవేత్త ఈ దృష్టిని ఈ వైపు ప్రసరింపజేసి ఉదాత్తమైన సమీక్షలను వెలయింప పూనుకోవాలి. ఈ విషయం చక్కగా కృషి చేసి సాహిత్యాచార్యులు శ్రీ ముట్నూరి సంగమేశం గారి ఆంధ్రలోకానికి ఒక ఉత్తమ రచన ప్రసాదించి డాక్టర్ ముట్నూరి సంగమేశ్. ఈ గ్రంథంలో శాస్త్రీయ పద్ధతిలో కొంత హాస్య చర్చ చెయ్యక తెలుగు సాహిత్యాన్ని లక్ష్యంగా తీసుకొని ఇది మన భాషకు అపూర్వమై ఈ పుస్తకానికి బహుమానం ఇచ్చిన తెలుగు భాషా సమితిని ప్రశంసిస్తుంది. ఈ గ్రంథం ఆంధ్ర సారస్వత పరిషత్ పక్షంలో అంటే వారి తరఫున ప్రచురించడం దయతో అంగీకరించిన గ్రంథకర్త గారి ఎడల మేం కృతజ్ఞ. ఉత్తములైన బాల ప్రజా సారస్వతంలో పాటు పండిత సారస్వతం కూడా ప్రకటి ఆంధ్రలోకానికి సేవ చేస్తామన్న పరిషత్తును అలాగే విద్వాంసులకు సహకారం లభిస్తుందని విశ్వసిస్తారు. కారణాంతరాల చేత ఈ గ్రంథ ముద్రణ చాలా త్వరగా ముగించాల్సి వచ్చి అచ్చు తప్పులు బాగా పడ్డాయి. అందుకు పాఠక లోకం క్షమించమని కోరు. బుధజన విజేయుడు పులిజాల హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి, హైదరాబాద్. జయశ్రావణ్. నవ్వు నవ్వు అనేది మనుష్యుడు వెతికినా దొరకడు. నవ్వ నేరని మనుష్యుడు వెదికినా దొరకడు. పశుప్రాయుడైన మనుష్యుడు కూడా నవ్వగలడు. అదే అతనిలో గల మనుష్యత్వానికి చిహ్నం. కానీ ఈ రకము నవ్వు చాలా వరకు భౌతికమే, కానీ మానసికమైన నవ్వు అనిపించుకో. కోతి నవ్వుతుంది, ఆ నవ్వులో బుద్ధి మేళవించి ఉండదు. కొన్ని విషయాలు చూసినప్పుడు లేదా విన్నప్పుడు లేదా తలచినప్పుడు ఆయా విషయాల్లో ఉండే వికారం, వైపరీత్యం, వైషమ్యం, అవాస్తవికత, అసహజత్వం మొదలైన గుణాల వల్ల మనకు నవ్వు పుడుతుంది. నవ్వు రావటానికి ముందు మనం ఆ నవ్వు పుట్టించే విషయాన్ని గురించి కొంత పరిజ్ఞానం అవసరం. వస్తుస్థితి అలా ఉండని, స్థితి వైపరీత్యం ఇలా ఉన్నదని తెలిసిన వాడు కానీ నవ్వు రాదు. మనం వస్తువు ఇలా ఉండాలని, ఇట్లా ఉన్నదని ఎరుగుదం కనుక నవ్వేస్తామని విలియం హ్యాజ్లెట్ చెప్పారు. మన పూర్వ అనుభవం, జ్ఞానం, ఊహ, తర్కం మొదలైన సంస్కారాలు మనకొక విషయాన్ని గూర్చి కొంత పరిజ్ఞానాన్ని చేకూరుస్తాయి. ఈ పరిజ్ఞానమే మనకు మనలను నవ్వించే వస్తువులో గల నవ్వదగిన వంకరను వెతికి చూపించి నవ్విస్తుంది. ఉదాహరణ, ఒక వ్యక్తి తన లాల్చీని తెరగేసి తొడిగాడనుకుంది, అతన్ని చూసి మనం నవ్వు. ఆ విధంగా లాల్చీ తొడగడం అనేది పరిపాటిలోని విషయం కనుక అసహజమని మనం అనుకోవటం చేత, మన లోక అనుభవానికి విరుద్ధమైందవటం చేత మనం నవ్వు. మన అనే అవసరం లేదా పరిసర జ్ఞానం ఆ విషయంలో అసహజమని తోచని నాడు మనకు నవ్వురా. అసహజంగానూ వంకరగానూ తోచిన అది వైపరీత్యమాన్ని గుర్తించిన చోట కూడా నవ్వుకు తోడు లేదు. అలాంటి చోట వైపరీత్యం మాత్రం సహజమే అని మన జ్ఞానం బోధిస్తూ సహజము సంభావ్యమైన విషయం మన సానుభూతికి పాత్రమై ఉండటం చేత నవ్వులు తల్లారు. దారంట పోతున్న మనిషి హఠాత్తుగా జారిపడి చతికిల పడిన వెంటనే దబ్బున లేచి దులుపుకుంటూ గబగబా నడిచిపోతే మనకు మొదట నవ్వు వస్తుంది. ఇందులో ఉన్నవాడున్నట్టుగా ఉండక నడుస్తూ నడుస్తూ కుదిమట్టంగా కూలబడి కుప్పగూలినట్లయితే తిరిగి చటాలున లేచి వెనిదిరిగి చూడకుండా ముందుకు పోవటమని అత్యంత అసహజం, క్రమ విరుద్ధం, అనూహ్యం అవటం చేత మనకు మొదట నవ్వు వస్తుంది. కానీ ఏ కారణాన అలా అతను చతికిల పడ్డాడు అని కానీ, ఏ మాత్రం ఉంటుందో అని కానీ ఊహించేమంటే చాలు నవ్వు పలాయనం చేస్తుంది.
సకారణంగా జారితే సానుభూతి కలుగు. ఆ పరిస్థితిలో ఆ పాటు ఎవరికైనా సంభవమే అనిపించి నవ్వొచ్చి దెబ్బ కూడా తగిలిందని తెలిసిన వాడు ఏడుపుకి తాను ఏడుస్తా. తర్కానికి కానీ హేతువాదానికి కానీ నవ్వు నిలవ. చివరికి ఏం చెప్పాలంటే మన బుద్ధి కూడా ఒక వికారం ఏర్పడినప్పుడే నవ్వు పుడుతుంది. మన జ్ఞానం ఒక్క క్షణం వెనక్కి ప్రస్తాయించి మనలను అజ్ఞానంలో విడిచిపెట్టినప్పుడు నవ్వు వస్తుంది. బెర్గ్సన్ వాక్యాలు చెప్పాలంటే మనుష్యుడు యంత్రంలాగా వ్యవహరించిన నాడు నవ్వుకు తావు అంటే చోటు ఏర్పడు. ఏ పరిస్థితిలో మనం నవ్వుతాము అని తెలుసుకోవటానికి ముందు ఏ పరిస్థితిలో మనం నవ్వలేము తెలుసుకోవటం ముఖ్యం. ఓ పని కానీ, ఒక విషయం కానీ, ఒకానొక వస్తువు కానీ ఒక నిశ్చితమైన క్రమాన్ని అనుసరించి స్థితిగతులు కలిగి ఉన్నంతసేపు మనకు వాటి పట్ల నవ్వుర. ఆ క్రమ పరిణామంలో ఉన్న తీవ్రత, పటిష్టత, స్థాయిత్వం మొదలైనవి మనలను గంభీరులుగా మార్చి మన భావాలను ఆకర్షి ఉత్సుకతను ప్రేరేపించి ఇష్ట అనిష్ట సంకల్పాదులకు చోటు ఇస్తూ వచ్చి చివరికి ఒక ఉద్వేగ పరిస్థితిలో మన హృదయాన్ని నిలుపుతుంది. స్థాయిత్వంలో అనుకున్న రీతిగా సందిగ్ధత ఏర్పడిన నాడు మన గంభీరత తేలిపోయి మనచే పక్కుమని నవ్విస్తాం. కానీ ఈ మార్పులో ఒక అనిష్టాశంక కానీ అపాయ సూచన కానీ గురించిన చోటు నవ్వురా సరికదా ఏడ్పు రాకమ్మా. తమ వస్తు స్థితిలో వచ్చిన వికృత ఆభాస కూడా మనలను నవ్విస్తాయి. సహజాన్ని అసహజంగాను, అసహజాన్ని సహజంగాను భావించిన చోట కూడా నవ్వు వస్తుంది. అలవాటుగా వచ్చిన పొరపాటు కూడా నవ్విస్తుంది. పొరపాటి కారణం కూడా కొంత పొరపాటుగానే ఉందని తెలిసిన నాడు నవ్వు మరికొంచెం ఆయువు పెంచు. ఈ నవ్వు అంటే మనకు తెలివి తక్కువగా నడిచి నవ్వుల పాలై మన తెలివి తక్కువతనాన్ని మనమే గ్రహించినాడు వచ్చి నవ్వు మన స్మృతి పథంలో నిలిచి మనలను మళ్ళా నవ్వించడానికి ఉపయోగం. ఇది మనలను సంస్కరించటానికి పనికొచ్చే నవ్వు. మానవ స్వభావంలో గల వికారాలు కనిపెట్టి నవ్వడం, నవ్వించడం అనేవి కూడా మనకు పరిపాటగా వస్తున్నాయి. మిథ్య అభిమానం, స్వార్థపరత, అహమిక, అసూయ మొదలైన గుణాలలో ఉండే నిస్సార కుత్సితత్వం అన్యాయం, అస్వాభావికత్వం వగైరాలు చూసి చూపించి నవ్వటం, నవ్వించటం కూడా మనకు తెలుసు. ఈ రకపు నవ్వు వ్యంగ్యం ఆశ్రయించి ఒకళ్ళ హేళన చెయ్యటానికి ఈ నవ్వు వజ్రాయుధం. మనం పటారున నమ్మలేని విషయం విని నవ్వలే, కానీ చిరునవ్వు మాత్రం రాక. అదే నమ్మలేని విషయాన్ని నమ్మించే ధోరణి చెప్పగా వింటే నవ్వక మానకుండా. అతడి విప్రులు మెత్తరు అధిక విద్యాప్రౌఢి ముది మది దప్పిన మొదటి వేల్పు అనే వాక్యాన్ని మొదటి దాన్ని ఉదాహరణగా తీసుకుంటే, రెండవ దాన్ని సాకివాని తోడ జగడాలు పడలేక సిరిగలాడు పట్టు చీరగట్టి శివుడు తోలుగప్పి చీయని మదిరోజు భైరవుండు చీర పారవేసి అనే పద్యం తీసుకో. అలాగే అతి గంభీరమైన విషయం చప్పచప్పగా తేల్చి చెప్పిన, అతి పేలవమైన విషయాన్ని మరీ గొప్పగా చెప్పిన నవ్వు రాకమాను. ఏదో గంభీరమైన సంగతి చెప్తానని ఆశించిన తోట అన్యనామ సామాన్యమైన మాట కనుక వేస్తే నవ్వు ఆగదు. ఉదాహరణకు ఈ క్రింది చూసారు. సకల తీర్థంబులం సకల యజ్ఞంబుల తలలు గొరుగుకున్న ఫలములే మంత్ర జలము కన్న మంగలి జలమెచ్చు విశ్వదాభిరామ వీనుల. శివుడు అదృశయించుట, రవిచంద్రుడు మెంటనుంట, రాజీవాక్షుండు అరవిళముగ శేషునిపై పవళించుట నల్లి బాధ పడలేక శుభ అని ఒకరి నవ్వమని శాసించలేవు. కానీ నవ్వవద్దని శాసించిన, నవ్వకూడదని భీష్మించుకొని కూర్చుకున్న నవ్వు రాకమాన. మన పట్టుదల ఎంత తీవ్రంగా ఉంటే అంతకు రెట్టింపు తొందరగా నవ్వు వచ్చే సన్నివేశం. అసలు మన నవ్వుకి కొన్ని చోట్ల అర్థం పర్థం లేకపోవటం కూడా. ఓ చెవిటి మూగ ముక్కరి వంటి వాళ్ళని చూసి నవ్వటం ఈ రకం. పిచ్చివారి చేష్ట, చెవిటి మాట, చెవిటి వాళ్ళ మాట, తాగుబోతు ప్రేలాప నవ్వదగినవి కావని తెలియని మనుషులందరూ. వీధిలో పోయే కుక్క కర్రతో కొట్టి ఖయ్యమనిపించి నవ్వే కుర్రకాళ్ళ మనం చూస్తూనే ఉంటాం. అల్లరి చేసి అల్లరి చూసి ఆనందించే ఘరానా వ్యక్తులు మనలో లేకపోలా. ఆడవాళ్ళని చూసి నవ్వే ఘటాలు కూడా మనలో ఉన్నాయి. కానీ ఇవేవి గంభీరులైన వాళ్ళ, సంస్కారులైన వారు, ఆ మాత్రమో ఈ మాత్రమో తగు మనుషులం అనిపించుకున్న వాళ్ళ నవ్వు ఇవ్వు. కారణం, ఈ నవ్వు బుద్ధిమాంద్యం, క్రౌర్యం, హృదయ రాహిత్యం, కుత్సితత్వం మొదలైన గుణాల వల్ల జనించే రకం కాదు. ఇది సంఘానికి, వ్యక్తికి శ్రేయోదాయకమైన నవ్వు కాదు. ఈ నవ్వుకు కారణమైన వికృతి లేక ఆ సంగతి తానే అసంగతి అనేటువంటి గుణం నవ్వదగిన వస్తువులో కంటే నవ్వే వ్యక్తిలోనే స్పష్టంగా నవ్వు ఒక శారీరక ప్రక్రియ. మన ప్రసన్నతను బయటకు వ్యక్తం చేసే సాధనం. పసిపిల్లల నవ్వులో మనం గోచరించే మన ప్రసన్నతే. నవ్వుతూ ఉన్న ముఖముద్ర ప్రసన్న చిత్తానికి ద్యోతకం. అందుకే అధికారులు ఆడవాడు అంటే నవ్వకూడదని శాసింపబడి ఆ అదను చూసి ఆనువు అసువు ఆనువు కలిగి చదువు చేసుకొని సక్రమంగా నడవాలని వాళ్ళ అక్రమ పంధాలోకి మరలించే స్వప్రయోజన పరులైన వ్యక్తులు కొందరు ఉండొచ్చనే భయం ఈ శాసనానికి ఉంది. ఆస్తు నవ్వు ఒక సామాజికమైన గుణం. దీనికి సాంక్రమిక దోషం లేదా గుణం కూడా ఉంది. బెర్గ్సన్ వ్రాసిన ప్రకారం ఒక మనుష్యుడు మరొక మనిషిని చూస్తే నవ్వు, కానీ వేరే చోట నవ్వు. ఏ కారణం చేతనైనా మానవేతర పదార్థాలు చూసి నవ్వినట్లయితే ఆయా చోట్ల మానవత్వాన్ని ఆపాదించి కానీ, తత్ ఆభాస గుర్తించి కానీ, తస్మృతి చింత సాధుల వల్ల నవ్వునని ఎంత నవ్వుతాడని తెలుసు. ఒకరు నవ్వుతూ ఉండగా చూసి వేరొకడు నవ్వుతాడు. అందుచేతనే ఎవరినైనా హేళన చేసి మనతో పాటు వాళ్ళని కూడా నవ్వి సంస్కరించగలుగుతున్నామని బెర్గ్స్ అనేవాడు ఒక వాదం చెప్పారు. హర్షానికి బాహ్య చిహ్నమే నవ్వు అని కొందరు వేదాంతుల సిద్ధాంతం. కానీ వారి మతంలో ఉపహాసపాత్రమైన వస్తువు లేక విషయాన్ని గురించి వివేకం కాని విమర్శ కాని అవసరమైనట్లు మొదట్లో కడుపు నిండా పాలు తాగిన బిడ్డ నవ్వి క్రమంగా ఆ నవ్వును అలవాటు చేసుకుని తర్వాత అదేవిధంగా శారీరక పుష్టితో పాటు మానసిక పుష్టి కూడా కలిగినప్పుడు నవ్వడం అలవరుచుకుంటారని వికాసవాదులు అంటారు. చిన్నప్పటి నవ్వు మన నరనరాల్లో జీర్ణించి సంస్కార ప్రాయమై మనకి ఆనందం నిండు కలిగినప్పుడల్లా అలవాటుగా మన ముఖంలో ఉండే నరాలు కదిలించి నోరు విప్పించి బయటకు వ్యక్తమవుతుందని ఈ సిద్ధాంతానికి పరమ. మన మస్తిష్కంలో ఉండే రక్తం కొంచెం గడ్డగట్టి రుధిర ప్రసారాన్ని మందగించి, అంటే రక్త ప్రసారాన్ని మందగించి నరాలని చెలించి నవ్వుని ఉదయింపచేస్తాయని శారీరక శాస్త్రజ్ఞుల. కానీ ఈ ప్రమాదం ఎందుకు వచ్చిందో, ఎందుకు వస్తుందో, నవ్వించే వస్తువులో ఏ గుణం మనల్ని ఎంతగా బాధించి మన మస్తిష్కంలో ఉన్న రక్తాన్ని గడ్డకట్టిస్తుందో వాళ్ళెవరు చెప్పరు. అయింది కాంది అన్ని అవచేతనాన్ని సబ్కాన్షియస్కి ముడిపెట్టడం మనస్తత్వ శాస్త్రజ్ఞుల లక్ష్యం. మన హృదయంలో ఒక భాగానికి అవచేతనమని పేరు, అంటే సబ్కాన్షియస్ అంటే. సంఘానికి వెరచి నీతి బాహ్యం, ధర్మ విరుద్ధం, అలౌకికం, అసభ్యం అయిన భావాలు మనం తటారున వ్యక్తం చేయలేమని, అలా అవ్యక్తంగా ఉన్న అభావ అవచేతనలో సబ్కాన్షియస్లో అణగి మణగి ఉంటాయని, అవి అవకాశం చూసుకొని కళల్లోనూ కళల్లోనూ కవిత్వంలోనూ కనీసం నవ్వుల్లో వ్యక్తమవుతాయని వాళ్ళ సిద్ధాంతం. వేరొకరిపై ఉన్న అసూయ ద్వేషాల ముఖంలో స్పష్టంగా వెల్లడించడానికి వీలు లేకుండా ఉండి వ్యంగ్యంగాను వేళాకోళంగాను వెక్కిరించినట్లు మన చేత నవ్వించి వ్యక్తమవుతాయని వీళ్ళ నమ్మకం. నవ్వు మనం మనలో ఇమిడ్చుకోలేని అసూయాదులను బయటకు వెడలి గ్రక్కే సాధనమన వాళ్ళ తల. కానీ మనకు అందరి మీద అసూయ ఉండదు. అసూయ చేతనే మనం నవ్వుతామనుకోవడం పొరపాటు. ప్రేమ కలిగిన చోట కూడా నవ్వు. విలియం మ్యాక్డగల్ ప్రకారం మనం ఏడవలేక నవ్వు, ఏడుపు నుండి కొంత విశ్రాంతి కావలసి వస్తే నవ్వు, నవ్వు ఏడుపును మరపి సుఖపెట్టే ఏర్పాటుతో వచ్చిన దైవికమైన వరం. మానవుడు సానుభూతి చిన్నతనంలోనే ఏడవట నేర్చినవాడు. ఆ అనుభవాన్ని మార్గం దూరం చేసుకుని వేరొక సాధనంగా నవ్వుని అలవాటు చేసుకో. ఈ తాను ఏడవలేక నవ్వబోయి వేరొకరిని హేళన చేసి ఏడిపించి తాను నవ్వుకోవటం కూడా వాడికి సహజమైన ఇన్స్టింక్ట్ లక్ష్యం. నవ్వు ఒక ఆటలాంటి మానవుడి సహజ ప్రవృత్తి ఇన్స్టింక్ట్స్లో నవ్వు. దీనికి వేదనతో వైరమని విపరీత సంబంధం కూడా. ఒకరిని నవ్వించేది వేరొకరిని ఏడిపించేదిగా కూడా ఉండదు. నవ్వు ఏడుపుని మానిపించే అస్త్రమని తెలిసి కూడా ఒకరొకరిని ఏడిపించటాన్ని నవ్వునే ప్రయోగించడమని విషాన్ని ముందుగా ఉపయోగించటం లాంటి ఒకరిని ఏడిపించి అయినా సరే సంస్కరించి సంఘంలో 10 మందిని నవ్వించి సుఖపెట్టే సదుద్దేశంతోనే ప్రయోగింపబడిన నవ్వు పంచదార మెదిపిన వైనా మాత్రమే. మన ఆలంకారికుల పరిభాషలో నవ్వుకి హాసం అని. వాగంగాది వైకృతం చూసటం వల్ల కలిగే చిత్తవృత్తి వికాసం హాసం. ఎవరిన్ని నేర్పినా చెప్పి వికృతి లేనిది నవ్వురా, అంటే సహజానికి విరుద్ధంగా లేకపోతే నవ్వు. ఈ హాసం 6 రకాలని శాస్త్రజ్ఞులు చెప్పారు. చిరునవ్వు, పరువరస చూపు నవ్వు, చప్పుడయ్యే నవ్వు, శిరకంపనంతో కూడిన నవ్వు, కన్నీళ్లతో సహా వచ్చిన నవ్వు, కాళ్ళు చేతులు కొట్టుకునే నవ్వు అని ఆరింటిని చెప్పి ఇందులో మొదటివి రెండే ఉత్తమమైన హాసాలని, ఆఖరివి రెండు అధమమైనవని, మధ్యవి మధ్యమాలని మన వాళ్ళు కేటగరైజ్ చేశారు. లోకంలో సాధారణంగా మనం నవ్వే నవ్వు సాహిత్యగతంగా అనుభవించే నవ్వు చాలా తేడా. లౌకికమైన నవ్వులో అహంకార, మమకార, స్వార్థం మొదలైనవి మేళవించి ఉంటాయి.
సాహిత్యాత్మకమైన నవ్వులు ఈ గుణాలు ఉండవు. ఆ నవ్వు నిస్వార్థమై మమమేది పరస్యేది అనే రకంలోని కేవలం అవంగమే అవధిగా కలిగి అనంగమే పరధి. మన రసశాస్త్రాలలో ఆనంద అనుభూతినే లక్ష్యంగా తీసుకొని రస సిద్ధాంతాన్ని విస్తరించి చర్చ రసానుభూతి బ్రహ్మానంద సహోదరమని అంగీకరించి ఆనందానుభూతినే కలిగించే హాసం కూడా రసంగా మారుతుందని రసానుభూతినిచ్చేవన్నీ మనవాడు చెప్పు. కాగా ఇంకొకరికి ఎవరికైనా దుఃఖం కలిగించే హాసం ఉత్తమ కోటి చెందే హాసం కాదని సిద్ధాంతీకరణ. అందుకే మనకు అధిక్షేప కావ్య అపహాసపూరితమైన ప్రహసన, హేళంతో కూడిన అనుచరణ అనుకరణ రచన, వ్యంగ్యాన్ని ఆశ్రయించి వేళాకోళం చేసే సాహిత్య కృతులు తక్కిన పాశ్చాత్య సాహిత్యంలో లాగా తడవగానే దొరకటానికి తగినన్ని లేవు. మన వారి హాస్యం ఒకరిని బాధించ, మనల్ని నవ్వించక నవ్వు మానవ సంఘాన్ని, జాతిని, వ్యక్తిని కూడా సుఖంగా నడిపే సాధనమని మన వాళ్ళు గుర్తించారు. మన సుఖ దుఃఖాన్ని విస్మరించడానికి, మన పొరపాటు దిద్దుకోవటానికి, మరీ మన వశం కాని వాటిని చూసి ఎంతసేపు ఏడుపేనా అని కొంతలో కొంత నవ్వు సరిపెట్టుకోవటానికి, మన చుట్టూ ఒక ప్రశాంత వాతావరణాన్ని సృష్టించటానికి నవ్వుని మించిన సాధనం మరొకటి. నవ్వు ఏడుపులని మన ప్రాథమిక అనుభూతాలైన సుఖ దుఃఖాలకు ప్రతిక్రియలు. సుఖాన్ని కోరుతాం, దుఃఖాన్ని వద్దంటాం. వద్దన్నా వచ్చి పడే దుఃఖాన్ని దిగమింగటానికి అనువైన అనుపానం నవ్వు. దుఃఖాన్ని తాత్కాలికంగానైనా సరే సుఖంగాను సుఖ ఆభాసంగాను ఫిరాయింపగల శక్తి నవ్వుకి ఉంది. ఆ నవ్వు నవ్వలేని వ్యక్తి జీవితమే దుర్భరం. షేక్స్పియర్ మొహం అంటాము, అతడి బ్రతుకు ఎప్పుడు ఏడు, అతన్ని చూస్తే అందరికీ నవ్వు. సాహిత్య సాహిత్యకమైన నవ్వులో కూడా తారతమ భేదాలు లేకపో ఆలంకారికుల మర్యాదలు కేవలం భౌతికమైన నవ్వు అధం, వేరొక కష్టం కలిగించే నవ్వు మధ్యం, అందరికీ సుఖం చేకూర్చే నవ్వు ఉత్తమం. మరొకలాగా చెప్పాలంటే స్వార్థపూరితమై సంకుచిత హృదయంలో జనించే నవ్వు అధమం. అసూయ ద్వేషాలతోనూ మాత్సర్య అభిమానంతోనూ ప్రేరేపించబడిన నవ్వు మధ్యం. నిస్వార్థంగా సకల జన ఆమోదమై ప్రియమై నిలవగలిగే నవ్వు ఉత్తమ స్థాయికి చెందుతుందని చెప్ప. ఠేకరి తాకరి అనే వాక్యాలు అతి ఉత్తమమైన హాస్యం మనకి ఇతరుల పట్ల అంటే నవ్వదగిన వస్తువు పట్ల కొంత దయ, కొంత కరుణ కలిగిస్తుంది. కానీ ఈ సిద్ధాంతం మన రస సిద్ధాంతాన్ని పూర్తిగా విరుద్ధం. కరుణకి హాస్యానికి పొత్తు ఎక్కడా కలవ. ఒక విధమైన వైవాహిక శ్రాద్ధ విధానం బొత్తిగా అవైజ్ఞానిక, అస్వాభావికం. కరుణ లేక శోకమని చిత్త వైక్లభ్యానికి పేరు, హాసం చిత్త వికాసానికి పేరు. విక్లధత్వాన్ని వైక్లభ్యాన్ని అనుభవిస్తూ బరువెక్కి ఉన్న మనస్సును వికసింపచేసి బరువుని దింపి తేలిక నవ్వించే హాస్య విధానం రసద్రష్టలై మన కవీశ్వరులకు అలవాటుగా వచ్చిన రచనా విధానం. హాస్యానికి తోడు భక్తి వాత్సల్యం మొదలైన భావాలు మేల్కొల్పవచ్చు, కానీ దయా భయ జుగుప్సాదులు మేల్కొల్ప. ఒక కంట ఏడు వేరొక కంట నవ్వు కలిగించే ఫాల్ స్టాప్ వంటి పాత్ర, ఆ పాత్రగతమైన హాస్యం వంటి ఉత్తమ హాస్యం మనకు లేవని ద్విజేంద్రలాల్ రాయ్ గారు చాలా బాధపడ్డారు. కానీ ఫాల్ స్టాప్ను గురించి చివరి వరకు చదివి అయ్యో పాపమని ఒక నిట్టూర్పు వెదిలామంటే అది అంతకు ముందే ఆ పాత్ర ఎడల మనకు కలిగిన ప్రేమ భావానికి ఫలితంగా పర్యవసించిందే కానీ వేరు కారణం చేత వచ్చింది కాదని గుర్తించు. ఆలంబనం పట్ల ప్రేమను జనింపచేసేటువంటి నవ్వే నవ్వు. అలంబనం పట్ల ప్రేమ జనింపజేసేటట్టు నవ్వే నవ్వని రామచంద్ర శుక్లాని పండితుడి సిద్ధాంతం మన రస సిద్ధాంతానికి అనుకూల సిద్ధాంతం.
ఈ దృష్టిలోనే మన పూర్వ కవులు ఉపహసింపదగిన వచ్చిన చోట ఆ ఉపహాస పాత్రమైన విషయంలో వికృతిని హాస్యానికి నిర్వహిస్తూ వచ్చి కుకవి నిందలో కూడా దురుసుతనం వ్యక్తం కాకుండా శిల్ప నైపుణ్యం పైన మన దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేసి అపహసించిన అధిక్షేపించిన వీర రసాంగంగా స్వీకరించి నిర్వహించారు. అది కాక అలాంటి చోట ముఖ్యమైన భావం ద్వేషం, హాసం దాని ప్రచ్ఛన్నం చేయట వచ్చిన సంచారీ భావం కానీ వేరే కాదు. కనుకనే ఇది శుద్ధ హాస్యంగా. అలాని మన వాళ్ళకి సంస్కార ప్రియత్వం లేదని కాదు, ఉపహసించి సంస్కరించడం ఎర్రగరని కానీ చెప్పకు. వ్యక్తికి బదులుగా జాతినే గ్రహించి అపహాసపాత్రమైన లోపాన్ని అంటగట్టి లేదా అలాంటి లోపాన్ని మానవ స్వభావాన్ని ఆశ్రయించి ఉన్న దుర్గుణ అన్యోక్తులతో, అత్యుక్తులతో, వక్రోక్తులతో, వ్యాజోక్తులతో మూలంలో హాస్యం ధ్వనింపజేసి సంస్కరించడం చేసిన ప్రయత్నం మన వాళ్ళు కర్మ. మన పూర్వులు శాస్త్రం ఎరుగుదురు, లోక మానవ స్వభావం వాళ్ళు బాగా గుర్తించారు. మర్యాదను అలవర్చుకొని తప్పు నడవడితో తప్పడవి తడవి దూప నేర్పుగల సంపద, తప్పు నడవనితో తప్పు తడివి చూపగల నేర్పు సంపాద, నవ్వి నవ్వించగలి ప్రేమించి సంఘ నైపుణ్యం చూపి విశుద్ధ హాస్యమే మన వారి ముఖ్య లక్ష్యం. అదే అత్యుత్తమైన హాసశాస్త్రం. 2. రేపు హాస్యరసాన్ని గురించి తెలుసుకో.